హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome our channel nine news media. So రేపైతే తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. కాంగ్రెస్ నేతృత్వంలో రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రేపు మధ్యాహ్నం ఈ కార్యక్రమం ఉంటుంది. సో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన మెజార్టీతో అధికారంలోకి వచ్చిందని చెప్పాలి. గత రెండు మూడు రోజులుగా సీఎం ఎవరనే దాని మీద అయితే పార్టీలో గందరగోళం నెలకొంది. అయితే చివరకు హైకమాండ్ సీఎంగా రేవంత్ రెడ్డి కొనసాగాలని నిర్ణయించింది. దీంతో రేపు సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇదిలా ఉంటే ఇక barrelakka గురించి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసినప్పటి నుంచి barrelakkaకు ఓ హైప్ అయితే రేంజ్లో వచ్చిందనమాట. ఎందుకంటే ఓన్లీ వన్ barrelakka. తెలంగాణలో జరిగిన ఎన్నికలు ఒక ఎత్తు, ఓన్లీ కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న ఎన్నికలు ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి barrelakka స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుంది. దాదాపు ఐదు వేల ఓట్లు సంపాదించింది, మంచి మెజారిటీనే. పోస్టల్ బ్యాలెట్లలో barrelakkaకి ఎక్కువగా ఓట్లు వచ్చాయి. ఇదిలా ఉంటే barrelakkaకు సంబంధించిన ఒక వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. రేపు రే సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి barrelakka వస్తుందంటూ ఒక వార్త అయితే పెద్ద ఎత్తున వైరల్ అవుతుందన్నమాట. దాదాపు యాభై అరవై కాన్వాయ్లతో barrelakka వస్తుంది, ఆహ్వానం అందింది అనే వార్త కూడా ఇప్పుడు హల్చల్ చేస్తుంది. అయితే ఇది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. అసలు barrelakkaకు ఆహ్వానం పంపేంత సీన్ ఉందా అనేది కూడా కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి రేపు సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి barrelakka వస్తుందా రాదా, ఈ వార్తలో నిజమెంత అనేది సో రేపు అయితే తేలనుంది.